Hi friends, welcome to my channel. ఈరోజు నేను బెల్లము గోధుమ పిండితో స్వీట్ ఐటమ్స్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చపాతీలాగా రుద్దుకోవాలి. డ్రై పిండి వేసుకొని కొంచెం మందగా రుద్దుకోవాలి. అలా ఫ్రెండ్స్, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. నేను దుబాయ్లో ఉంటాను. ఇలాంటి వీడియోలు ఇంకెన్నో చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది నా ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశానన్నమాట. మీరు సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనము చపాతీలాగా కలుపుకున్నది అలా కట్ చేసుకోవాలి. ఇలా లైన్గా ఒక్కొక్కటి పక్కకు వెళ్ళిపోకుండా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకునే లోపల పక్కన గ్యాస్ స్టవ్ వెలిగించి అందులో ఆయిల్ వేస్తే అది వేడయ్యే లోపల మనం కట్ చేసుకోవచ్చు. ఇలా స్ట్రైట్గా ఒక్కొక్క స్టెప్పు మనం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా కట్ చేయాలి ఫ్రెండ్స్. నాకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఇలా లైన్గా ఒక్కొక్కటి ఒక విధానంగా కట్ చేసుకోవాలి. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో చేయాలి అని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు సపోర్ట్. ఇంకా దుబాయ్లో ఏమేమి ఉంటాయో మొత్తం ఒక్కొక్క వీడియో తరపున మీకు అందజేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా మళ్ళీ మధ్యలో కట్ చేసుకోవాలి. మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో మనం ఇలా మెల్లిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం చిన్న సైజులో చేస్తున్నాను. మీకు నచ్చినట్టు మీరు ఏ సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినా చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. కట్ చేయడం అయిపోయిన తర్వాత మనకు ఆయిల్ కూడా ఆల్మోస్ట్ వేడైపోయింది. అలా ఒక్కొక్కటి తీసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక్కొక్కటి జాగ్రత్తగా ఒకటొకటి అంటుకోకుండా మెల్లిగా తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆల్మోస్ట్ మనకి ఆయిల్ వీట్ అయిపోయి ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటి తీసుకొని చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మనకి అయిపోయాయి.
మనం అలా వేసిన తర్వాత కలుపుకోవాలి. ఎందుకంటే అది జాగ్రత్తగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అంటుకుంటాయి కాబట్టి చూసుకుంటూ కలుపుకుంటూ వేసుకుంటూ అలా చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి.
మనము డీప్ ఫ్రై చేసుకొని ఆల్రెడీ మనకు ఆయిల్ వేడైపోయింది. ఆల్మోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ప్లేట్లోకి మనకు ఆల్మోస్ట్ డన్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే అదే అండి ఈ కొమ్ములు అంటారు కదా మన ఆంధ్ర స్టైల్, ఆల్మోస్ట్ రెండు అయిపోయాయండి. ఇవి చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు కడాయి మీద ఇంకొక ప్యాన్ పెట్టి బెల్లం పాకం ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఉండలు కలుపుకుంటూ ఉండలు కరిగిపోయేలా ఇలా చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ ఫ్రెండ్స్ మీలో ఎంతమందికి ఇష్టం ఇవి ఫ్రెండ్స్? చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మనము ఖాళీగా ఉన్న టైంలో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనము అలానే కలుపుతూ ఉండాలి. మనకు ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నటివి అందులో వేసుకొని కలుపుతూ ఉండాలి. కొంచెము డ్రై అయినంత వరకు కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ డ్రై అయిపోతుంది. అది హాఫ్ అన్ అవర్ తర్వాత మనకు బాగా డ్రై అయితే మంచిగా టేస్టీగా ఉంటాయి. 20 రోజులైనా మనం తినొచ్చు ఫ్రెండ్స్. మనకు ఖాళీ టైంలో మనకి ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది కదా, సాయంత్రం కానీ ఎప్పుడైనా కానీ తినాలనిపించినప్పుడు ఇలాంటివి తినండి ఫ్రెండ్స్.